Hello friends, welcome to Deepthi Job Update channel. This is Divya. Hello friends, welcome to Deepthi Job Update channel. This is Divya. Friends, నేను ఇప్పుడైతే వచ్చేసి ఈ వీడియోలో కౌశలం యోజనలో అడుగుతున్న ఫ్రీక్వెంట్గా అడుగుతున్న క్వశ్చన్స్ని విత్ ఆన్సర్స్ అండ్ ఎక్స్ప్లెనేషన్ చేసి మీకు చెప్పబోతున్నాను. సో మీరేం చేస్తారంటే క్వశ్చన్స్ చూడండి, సిమిలర్ క్వశ్చన్స్ ఉంటే సిమిలర్గా ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. ఇవే క్వశ్చన్స్ వస్తాయనైతే కాదు, ఇవి ఫ్రీక్వెంట్గా అడుగుతున్న క్వశ్చన్స్, కౌశల్య యోజనలో అడుగుతున్న క్వశ్చన్స్ నేను ఎక్కువ అబ్జర్వ్ చేసినవి. నీకు విత్ ఎక్స్ప్లెనేషన్స్ చేస్తే చాలామంది స్టూడెంట్స్కి హెల్ప్ఫుల్ అవుతుంది, తొందరగా వాళ్ళు కూడా ఎగ్జామ్ సాల్వ్ చేసి మంచిగా జాబ్స్ తెచ్చుకుంటారు అని చెప్పేసి నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ ఉద్దేశము. అలాగే ఫ్రెండ్స్, మీకు ఏదన్నా కౌశలం యోజనలో ఉన్న క్వశ్చన్స్ ఆన్సర్స్ రాకపోయినా, లేకపోతే ఇటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి కానీ నాకు కింద క్వశ్చన్స్ కనుక చేసినట్లయితే నేను అన్ని క్వశ్చన్స్ను పిక్ చేసుకుని అండ్ ఎక్స్ప్లెనేషన్స్తో సహా మీకు ఆన్సర్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా. అది అర్థమెటిక్ అయినా పర్వాలేదు, రీజనింగ్ అయినా పర్వాలేదు, కంప్యూటర్ యాప్టిట్యూడ్ అయినా పర్వాలేదు, సైకోమెట్రిక్ అనాలిసిస్, ఏ క్వశ్చన్స్ అయినా నాకు తెలియజేసినట్లయితే నేను విత్ డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్తో మీకు ఆన్సర్స్ అయితే ఇస్తాను. ఇప్పుడు కౌశలం యోజనలో నేను చెప్పబోయే క్వశ్చన్స్కి ఒకసారి ఆన్సర్ చూడండి. అండ్ ఫ్రెండ్స్, ఈ యొక్క మీకు నచ్చితే, ఈ వీడియో ప్రాసెస్ కనుక నచ్చితే నాకు కింద కామెంట్ బాక్స్లో చేయండి. నేను మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే వచ్చేసి ఇంకా మోటివేషన్గా ఉంటుంది. చాలామందికి ఇలాంటి వీడియోస్ నచ్చుతున్నాయి కాబట్టి నేను ఇంకా చేసి వాళ్ళకి ఇంకా ఆన్సర్స్ చెప్తానని చెప్పేసి ఎక్కువ వీడియోస్ చేయడానికి మోటివేషన్గా ఉంటుంది. కాబట్టి మీ యొక్క వాల్యూ ఫీడ్బ్యాక్ని నాకు తెలియచేయండి. ఫ్రెండ్స్, ఫస్ట్ క్వశ్చన్ అయితే వచ్చేసి AP Kaushalam skill test question and answers. 30% of 200. So ఎప్పుడైనా ఇలాంటి క్వశ్చన్ వచ్చినప్పుడు 30కి పర్సంటేజ్, పర్సంటేజ్ అంటే 100కి ఈక్వల్గా అన్నట్టు. 30% of 100 of 200 is అంటే 30 డివైడెడ్ బై 100. పర్సంటేజ్ దేనికి ఉంది? 30కి ఉంది కాబట్టి మార్క్ 30 కింద 100 వేయాలి. అండ్ పర్సంటేజ్ సింబల్ 100కి కూడా కాబట్టి ఇంటూ 200కి ఎంత కనుక్కోమన్నారు? 200లో 30% ఎంత అంటే 30 డివైడెడ్ బై 100 ఇంటూ 200 వేసి, ఇప్పుడు 100 200లో 2 టైమ్స్ పోతుంది కదా, అంటే 30 2 జర్ 60, అంటే 60 అనేది 200లో 60 అనేది 30%కి ఈక్వల్. ఇలా ఈ క్వశ్చన్కి ఆన్సర్ సాల్వ్ చేయాలి. ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ పర్సంటేజ్ అడిగితే మీరు ఇలా సాల్వ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ అయితే వచ్చేసి 2/5 of 100 1000, 2/5 of 1000 అంటే 1000లో 2/5 వంతు ఏంటి అని అడుగుతున్నారు. దీన్ని ఎంతలో అడుగుతున్నారు? 1000కి అడుగుతున్నారు. ఎన్నో వంతు? 2/5 వంతు. 2/5 ఇంటూ 1000 ఏంటి? 200 ఆన్సర్ అయితే వస్తుంది. సో 200 అంటే 5 ఎక్కంలో 1000 అనేది 200 టైమ్స్ పోతుంది కదా, 2 ఇంటూ 200 అంటే 400 ఆన్సరు. 2/5 వంతు ఆఫ్ 1000 అంటే 1000లో 2/5 వంతు ఏంటంటే 400 ఆన్సర్.
నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ అయితే చూద్దాము. థర్డ్ క్వశ్చన్కి 850కి 10% తగ్గితే ఎంతకంటున్నాడు? 850కి అంటే 850కి 10% తగ్గితే అప్పుడు మనకి 850కి 850 అనేది 100%కి ఈక్వల్ అవుతుంది. సో అందులో ఎంత తగ్గించమంటున్నాడు? 10% తగ్గించమంటున్నాడు. 850 అనేది 100% అనుకుంటే 10% మస్ట్ మనం కనుక్కోవాలి. 10% అంటే 850 into 10 divided by 100 వేయాలి. 100 కదా. సో అప్పుడు ఈ జీరోకి ఈ జీరో క్యాన్సిల్ అవుతుంది, ఈ జీరోకి క్యాన్సిల్ అవుతుంది, 85 ఒక్కటి మిగులుతుంది. అంటే 10% అంటే 85 తగ్గుతుంది. ముందు పర్సంటేజ్ని ఒక మనం నెంబర్స్లో మార్చుకున్నాము. 10% ఎంత వస్తుందంటే 85 వస్తుంది. ఎంత? 850లోంచి 85 తగ్గమంటున్నాడు. 850లోంచి 85 తగ్గితే ఆన్సర్ 765. అర్థమైందా? 850కి 10% తగ్గితే ఇలాంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఏదైనా అంతే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 600కి 5% తగ్గితే లేదా 100కి 20% తగ్గితే అప్పుడు 100ని 100% అనుకోవాలి. 200కి ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక క్వశ్చన్ ఇస్తున్నాను చూడండి, మీరు కామెంట్ బాక్స్లో ఆన్సర్ చేయండి. ఫ్రెండ్స్, నేను 850కి 100% తగ్గిందని కదా. సో ఇప్పుడు 650కి 10% తగ్గితే ఎంత? సేమ్ ఇలాగే చేయాలి. 650ని 100% అనుకోండి, 10% తగ్గించండి, అంతే ఆన్సర్ అయితే వస్తుంది. ఇది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎంతమంది కామెంట్ చేస్తారో చూస్తాను నేను. సిమిలర్గా నేను ఎలా అయితే చేశానో అలాగే చేయండి. సో ఇక్కడ చూడండి, 1 hour fourth question చూసుకుంటే 1 అవర్కి 60 మినిట్స్ అంటే 5 అవర్స్కి ఎంత? సో ఫస్ట్ ఏమంటున్నాడు, 1 అవర్కి 60 మినిట్స్ అని మనకు ఆల్రెడీ తెలుస్తుంది. 5 అవర్స్కి ఎంత? అప్పుడు ఏమవుతుంది, 5 into 60, 300 minutes is the correct answer. లేదా 3 అవర్స్ అయితే 3 అవర్స్, మినిట్స్ని అవర్స్లో మార్చుకుంటే. ఇలా ఈ క్వశ్చన్స్ వస్తే సాల్వ్ చేయాలి. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్ అయితే వచ్చేసి, a train travels 60 kilometers in 1 hour. ఒక అవర్లో 60 కిలోమీటర్స్ వెళ్తుంది train. Then how much in 5 hours? 5 అవర్స్లో ఎంత ట్రావెల్ చేస్తుంది అని అయితే అడుగుతున్నారు. అప్పుడు మీకు ఆల్రెడీ తెలుసు, ఒక అవర్కి 60 కిలోమీటర్స్ మన ట్రైన్ అయితే వెళ్తుంది. అదే 5 అవర్స్కి ఎన్ని కిలోమీటర్స్ వెళ్తుందంటే 5 into 60 వేస్తే 300 కిలోమీటర్స్ మన ట్రైన్ వెళ్తుంది. సో మీరు ఇక్కడ ఆప్షన్స్లో ఆన్సర్స్లో పార్ట్ ABCD ఉంటాయి కదా, అందులో 300 ఎక్కడ ఉందో ఎత్తుక్కుని ఆన్సర్ పెట్టాలి. ఓకే, ఇది 5 క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇది 5 5 5 5కి 130 రిలేషన్ అయితే 6కి ఏంటి అనేది అడుగుతున్నారు. సో ఇలాంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఫస్ట్ మనం ఏం చేయాలంటే 5కి 130 ఎలా వస్తుందో చూద్దాం. అంటే మల్టిప్లికేషన్స్ కానీ మనకి 5 3 జార్స్ అట్లా ఉంటాయి కదా, 5 to the power of 3 కానీ 5 మీకు స్క్వేర్స్ కానీ క్యూబ్స్ కానీ వచ్చి ఉండాలి దీనికి. అండ్ దీనికి కొంచెం ఏంటంటే మనకి ఎక్కాలు టేబుల్స్ ఉంటాయి కదా, టేబుల్స్ ఫాస్ట్గా వచ్చి క్యాలిక్యులేషన్స్ చేస్తే మన ఆన్సర్స్ కూడా క్యాలిక్యులేషన్ చేస్తాము. సో ఇప్పుడు 5కి 130కి రిలేషన్ ఏంటో గుర్తుపడదాం. 5కి 130 ఎంత కలిపితే మనకి 130 వస్తుంది చూద్దాం. సో 5కి ఎంత కలిపితే 130 అట్లా చూసుకోవాలంటే ఫస్ట్ మీకు చూడండి ఇక్కడ రిలేషన్ అంటే 5 3 జార్స్. ఇప్పుడు 5 5 2 జార్స్ తీసుకున్నాను అనుకోండి 25 వస్తుంది. 5 3 జార్స్ తీసుకుంటే 125 వస్తుంది. అంటే ఏంటి 130కి దగ్గరలో ఉంది. ఎంత యాడ్ చేస్తే 130 వస్తుంది? 5 యాడ్ చేస్తే 130 వస్తుంది. అలాగే సేమ్ రిలేషన్ లాజిక్లో 6ను కూడా 6 క్యూబ్ 6 క్వార్టర్ 6 క్యూబ్గా తీసుకున్నాను 6ను కూడా. సో అప్పుడు 5ని క్యూబ్గా తీసుకున్నాను కాబట్టి 6ని కూడా అదే విధంగా తీసుకున్నాను. సో 5 6 పవర్ ఆఫ్ 3 అంటే 6ని 3 టైమ్స్ వేసుకోండి, 6 into 6 into 6. So 216 వస్తుంది ఆన్సర్. దానికి 5 కలిపితే 221. సో మీకు ఆన్సర్స్లో అక్కడ 221 ఆప్షన్ పెట్టాలి. అది స్క్వేర్స్లో ఉందా క్యూబ్స్లో ఉందా మీరు చూసుకోవాలి. సో మీకు స్క్వేర్స్ దగ్గరలో 5 ఐదులు ఎంత 25, 25కి దగ్గరలో లేదు, చాలా దూరంలో ఉంది. సో అందుకే నేను క్యూబ్కి వెళ్ళిపోయాను నెక్స్ట్. సో మీకు ఆ లాజిక్ అనేది అక్కడ తట్టాలి, వెంటనే ఎగ్జామ్లో తట్టాలి మీకు. అలా మీకు స్క్వేర్స్ ఇవ్వచ్చు, క్యూబ్స్ ఇవ్వచ్చు, 6 పవర్ 4 కూడా ఇవ్వచ్చు, క్వార్టర్ప్లెట్స్ కూడా ఇవ్వచ్చు అట్లాగా. సో సెవెంత్ క్వశ్చన్ అయితే వచ్చేసి which one is odd one out. So ఇక్కడ ఇచ్చిన నాలుగిట్లో డిఫరెంట్గా ఉంది ఇదేంటి? Tiger, lion, leopard, elephant. So మిగతా అన్ని రన్ చేస్తాయి, ఎలిఫెంట్ మాత్రం చేయలేదు. సో కొంచెం అందుకే ఎలిఫెంట్ ఆన్సర్. అలా మనం ఆడ్ వన్ అవుట్ అంటే మనం ఏది తేడాగా ఉందో అది కనిపెట్టాలి. ఇంకొకటి ఏంటంటే ఫైండ్ the missing number ఉంది ఇక్కడ. ఇక్కడ ఫైండ్ the missing నెంబర్లో 19622525 ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఇచ్చారు. ఈ మిస్సింగ్ నెంబర్ని ఎలా కనుక్కుంటారు అనేది అడుగుతున్నారు. సో ఫస్ట్ మిస్సింగ్ నెంబర్స్ అంటే ఇక్కడ ఏమైనా రిలేషన్స్ ఉన్నాయో చూసుకోండి. 1 9కి 6కి. సో మనకి ఏమైనా ఎడిషన్స్ కానీ మల్టిప్లికేషన్స్ కానీ ఇలా ఇలా చూడండి, ఏం లాజికల్ తెలియట్లేదు అంటే స్క్వేర్స్ క్యూబ్స్ అయినా ఇవ్వచ్చు, అలా కూడా ఉంటాయి ఫ్రెండ్స్. స్క్వేర్స్ క్యూబ్స్ అయినా ఇవ్వచ్చు మనకి. సో ఇప్పుడు 196 అనేది దేనికి, ఇప్పుడు ఏదైనా చూడండి 225 అంటే ఎట్లాగా, అలాగే 25 దీనికి ఏమన్నా స్క్వేర్స్ కానీ క్యూబ్స్ కానీ ఉన్నాయా అని చెప్పి చెక్ చేయాల్సి అయితే ఉంటుంది.
ఫ్రెండ్స్ అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, మీకు ఎక్కాలు తొందరగా వచ్చే ఉండాలి. సో 14 14 జార్స్ ఎంత? 196 వస్తుంది. సో నెక్స్ట్ ఎంత? 15 15 jars 225. Then 16 16 jars 256. So ఇప్పుడు ఆన్సర్ ఇక్కడ ఏం రావాలి? 256 రావాలి. 6 అనేది ఆన్సర్ రావాలి. సో అప్పుడు ఆన్సర్ బి అవుతుంది. సో అలా మనకి ఇవి స్క్వేర్స్ క్యూబ్స్ కూడా అలా మనకి టక టక వచ్చేయాలి ఫ్రెండ్స్, మన నోటికి వచ్చి ఉండాలి. సో ఇక్కడ నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్ అయితే వచ్చేసి 0.5 ఇంటూ 0.5, 0.5ని 0.5తో మల్టిప్లై చేయమంటున్నారు. సో 0.5 ఇంటూ 0.5 మీకు మల్టిప్లికేషన్స్ వచ్చు కదా. సో ఈజీగా 0.25, ఐదు ఐదులు 25 వస్తుంది కదా, 0.25 అయితే వస్తుంది answer. So next 10th question అయితే వచ్చేసి 9 క్యూబ్స్ అంటే ఎంత ఆన్సర్? క్యూబ్స్ కూడా వచ్చి ఉండాలని చెప్పాను కదా, స్క్వేర్స్ క్యూబ్స్ అండ్ చాలా బాగా అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఇది 13 13 jars, 11 11 jars, 14 14 jars, 15 15 jars, అలా కొంచెము ఇవన్నీ నోటికి వచ్చేటట్టు చూసుకుని వెళ్ళండి. సో 9 3 జార్స్ అంటే 9ని 3 టైమ్స్ వేయండి. 9 ఇంటూ 9 ఇంటూ 9 ఎంత? 9 9 jars 81, 81 into 9 729. Answer is 729 is answer. Next కొన్ని కంప్యూటర్ రిలేటెడ్ క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. గూగుల్ ఈజీ, గూగుల్ అనేది ఏంటి? మనం దేనికోసం వెతుకుతాం? వెతకడం కోసం వెతుకుతాం. ఏదైనా మనకి ఆన్సర్స్ క్వశ్చన్స్ తెలియదు అనుకోండి, మనం వెతుకుతాం కదా, అది సెర్చ్ ఇంజనా, యాంటీవైరసా, ప్రింటరా, సిపియూ? సో మీరు ఎవరైతే కంప్యూటర్ వాడుతున్నారో లేదా ల్యాప్టాప్స్ వాడుతున్నారో వాళ్ళందరికీ తెలిసిద్ది. మనం అన్నీ ఏదైనా సెర్చ్ చేయాలి అంటే ఫస్ట్ గూగుల్కే వెళ్తాము. సో సెర్చ్ ఇంజిన్ అనమాట గూగుల్ అనేది. అట్లా ఆన్సర్ పెట్టాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ అయితే వచ్చేసి 12th and the last question, Chrome. Google Chrome అనేది ఏంటి? బ్రౌజరా, ఓఎస్ఆ, వైరసా, ర్యామా? మనకి క్రోమ్ అంటే గూగుల్ క్రోమ్. గూగుల్ క్రోమ్ అనేది మనకి ఒక బ్రౌజర్ టైప్ అనమాట. సో మనకి గూగుల్ క్రోమ్లోనే గూగుల్ ఓపెన్ చేసి సెర్చ్ చేస్తాం అలాగా. సో ఇట్లా బ్రౌజర్ టైప్ అనమాట, మనం బ్రౌజర్ చేయడానికి వాడతాం క్రోమ్ని. సో ఇట్లాగా మీకు కంప్యూటర్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. సో ఫ్రెండ్స్ మీరేం చేస్తారంటే, సో మీకు ఏదైనా క్వశ్చన్స్ రాకపోయినా, మీకు ఏదైనా క్వశ్చన్స్ ఆన్సర్స్ కావాలి, డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్, ఇలా డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ చెప్పండి అక్క అని ఉంటే మాత్రం నాకు వెంటనే కామెంట్ బాక్స్లో అయితే వచ్చేసి కామెంట్ చేయండి. సో నేను ఆ క్వశ్చన్స్ అన్నింటినీ పిక్ చేసుకుని విత్ ఆన్సర్స్తో ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీ సపోర్ట్ నాకు తెలియచేయండి ఫ్రెండ్స్. ఇట్లా మీకు నచ్చిందా వీడియో అనేది? నచ్చితే మరిన్ని వీడియోస్ చేయడానికి మాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్, మనం 50K సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో అయితే ఉన్నాము. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.